హలో అండి. మీరెంతగానో వెయిట్ చేసేటటువంటి వీడియోస్ అయితే మీ ముందుకు రాబోతున్నాయి. అస్సలు మిస్ అవ్వకుండా చూడాలంటే ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్రతిరోజు నా వీడియోస్ వాచ్ చేసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. ఎక్కువ మందికి మన వీడియోస్ రీచ్ అవ్వటం వల్ల నాకు కూడా హెల్ప్ ఉంటుందన్నమాట. ఇక్కడైతే అమ్మ కుంకుమ తీసుకురామని చెప్పింది, బొట్టు పెడతాననేసి. సో ఆ కుంకుమ అయితే ఎతుకుతున్నాను. పిల్లలిద్దరిని తీసుకొని నేను మా వారైతే హైదరాబాద్ వెళ్తున్నా. అక్కడ నుంచి నైట్ అయితే ఫ్లైట్ అన్నమాట. సో ఫ్లైట్ అయితే ఎక్కబోతున్నానండి. లగేజ్ అంతా నార్మల్గా నైటే ప్యాకింగ్ చేసేసుకున్నాను. ఏమి కావాలో, ఏమి వాళ్ళు అడిగారో, ఏం తీసుకురామన్నారో అన్నిటిని డీటెయిల్గా రాసుకొని షాపింగ్లు చేసి అన్ని ప్యాకింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట బ్యాగ్స్లో అయితే నేను. ఇక వాటి గురించి అయితే టెన్షన్ లేదండి. మార్నింగే టిఫిన్ బయట నుంచి తీసుకొచ్చారు సెంటర్ నుంచి. నేనైతే ఇడ్లీ తిన్నాను. మన పరిస్థితి మీకు తెలిసిందే, ట్రావెలింగ్లో మన ఫేస్ <laughs> ఎలా అయిపోతుంది. అండ్ నైట్ ఫ్లైట్ అంటే అది కూడా ఒక్క ఫ్లైట్ కాదండి బాబు, డైరెక్ట్ ఫ్లైట్ కాదు, మూడు ఫ్లైట్లు మారాలి నేను. అసలు జీరో నాలెడ్జ్తో అమెరికా వెళ్ళటానికి సాహసం చేయటమే గ్రేట్ అనుకుంటే నాకు నేను. సో దానికి తోడు మూడు ఫ్లైట్లు మారాలంటే ఇక చూడండి ఎన్ని ట్విస్టులు రాబోతున్నాయో. మీరు వీడియో స్కిప్ అవ్వకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తూ ఉండండి. వీడియో నోటిఫికేషన్స్ మీరు మిస్ అవ్వకుండా ఉండొచ్చు అన్నమాట. ఇక అత్తయ్య అండ్ మామయ్యనైతే రామని చెప్పామన్నమాట. ఇక అమ్మ నాన్న అయితే కొంచెం ఎమోషనల్ అయ్యారు. నాన్న కొంచెం నేను చెప్పిన తర్వాత స్ట్రాంగ్ అయ్యారు కానీ బట్ అమ్మ మాత్రం అసలు ఎప్పుడూ నేను వాళ్ళని వదిలి వెళ్ళింది లేదు. అంటే మెయిన్గా ఎక్కడికైనా వెళ్తున్నామంటే మా హస్బెండ్ కానీ పిల్లలతో కానీ వెళ్తాను. పెళ్లి కాకముందేమో అమ్మతో నాన్నతో వెళ్ళేదాన్ని. అలాంటిది ఒక్కటి దేశాలు దాటి వెళ్తుంది, అంటే రాష్ట్రాలు దాటి దేశాలు దాటి అన్నట్టు వెళ్తుంది. సో ఎలా ఉంటది ఏంటి అన్న భయం ఉంటది కదండి. సో వాళ్ళ ఫీలింగ్ కూడా ఇప్పుడు అదే పరిస్థితులు కూడా ఎలా ఉన్నాయి మీ అందరికీ తెలిసినవే కదా. ఇక అత్తయ్య మామయ్య అయితే వచ్చారు. ఇక మా వారు కొంచెం స్ట్రాంగ్ గా ఉన్నట్టు మామయ్య గారు కూడా ఏం కాదు జాగ్రత్తగా వెళ్ళంటున్నారు, కానీ అత్తయ్య కూడా కొంచెం ఎమోషనల్ అవుతున్నారు అనమాట. ఇక మా అమ్మనైతే నేను ఎమోషనల్ సిచ్యువేషన్ నుంచి బయటికి తీసుకొద్దామని చూస్తే ఇంకాస్త ఎమోషనల్ అయ్యి నన్ను ఎమోషనల్ గా డ్యామేజ్ చేస్తదని నేను ప్రతిసారి అరుస్తుంటాను మా అమ్మని. సో ఈసారి అయితే నేను రిలాక్స్ చేశాను అనమాట, మా అమ్మని అరవలేదు, ఎందుకో తెలియదు నాకు కూడా. ఇక సంయుక్త అఖిలేష్ అయితే ప్రజెంట్ ఓకేనండి. వాళ్ళు అంటే అమ్మ తీసుకెళ్లకుండా వెళ్తుంది ఆ ఫీలింగ్స్ అయితే నా పిల్లలకి లేదు. అదృష్టం ఏంటంటే వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు, బయట వాళ్ళకంటే నా పిల్లలే ఎక్కువగా నన్ను అర్థం చేసుకుంటున్నారు. నేను అమెరికా వెళ్తున్నాను అన్నప్పుడు కూడా మా ఇంట్లో వాళ్ళ సపోర్టు వల్లే నేను వెళ్తున్నాను. మెయిన్ నేను చెప్పాను ప్రీవియస్ వీడియోస్లో కూడా, మా హస్బెండ్ వీసాకు పెట్టుకోమంటేనే పెట్టుకున్నాను. అండ్ తర్వాత ఆయన వెళ్ళమంటేనే నేను రెడీ అయ్యాను. ఒక్కదాన్ని వెళ్ళే ధైర్యం చేశానంటే ఆయన వెనక లేకపోతే ఎలా వెళ్ళగలను అని కూడా చెప్పాను అనమాట.
ఇంకొకటి కొంతమంది అనుకుంటున్నారు సిక్స్ మంత్స్ కంపల్సరీగా వెళ్తారేమో అనేసి. లేదండి. నేను <chuckles> వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ చాలా మంది అడిగారంట, ఆరు నెలల దాకా రాదంటగా పార్వతి అనేసి. అసలు అదేం లేదు. నెలలో రావచ్చు, పది రోజుల్లో, పదిహేను రోజుల్లో, వారంలో కూడా రావచ్చండి. ఏం కాదు. కానీ అంత దూరం అంత ఖర్చు పెట్టి వెళ్ళినప్పుడు కొంచెం జాలీగా చూసొస్తే బాగుండిద్దని ఎవరమైనా ఫీల్ అవుతాం అంతే అన్నమాట. ఇంకొకటేమో అన్ని నెలలకు నెలలు ఉంచటానికి కూడా ఇప్పుడు రూల్స్ చాలా మారాయన్నమాట విజిటింగ్ వీసా వాళ్ళవి. మేబీ మీ వాళ్ళు కనుక వెళ్ళొస్తుంటే మీకు ఒక ఐడియా ఉంటది ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి అమెరికా ఏంటి అనేసి. ఇక మేమైతే కారు మాట్లాడుకున్నామండి. బస్కి వెళ్దాం అనుకున్నాం. నేను మా వారికి అదే చెప్పాను, మనం మార్నింగే చక్కగా ఆరింటికో ఏడింటికో బస్సు ఉంది, సో ఆ బస్కి వెళ్ళిపోదాం మనం, పన్నెండు ఒంటి గంటకల్లా వెళ్ళిపోతాం, ప్రాబ్లం ఏం లేదు అనేసి. ఇంత లగేజీని తీసుకొని సెంటర్కి వెళ్ళి అక్కడ నుంచి ఆటో ఎక్కి అక్కడ నుంచి మళ్ళీ బస్ కాడికి వెళ్ళి బస్ ఎక్కి ఇదంతా పెద్ద ప్రాసెస్ అయ్యిద్ది, అలా వద్దు కార్లో వెళ్ళిపోదాం డైరెక్ట్గా అన్నారు. ఇంకొకటి ఏంటంటే బస్సులో మార్నింగ్ టైంలో మనకి బెర్తులు ఉండవు పడుకోవటానికి, నార్మల్ కూర్చొని వెళ్ళాలి. నైట్ మళ్ళీ ఫ్లైట్ ఎక్కిన తర్వాత మన బాడీ సిచ్యువేషన్ ఏంటో మనకు తెలియదు కదా ఫస్ట్ టైం కాబట్టి. సో అందుకని మా వారు రిస్క్ వద్దులే అనేసి కారు మాట్లాడారు. నేను ఒకటే చెప్పాను, కారే నాకు పెద్ద రిస్క్ అయ్యా బాబు, నీకు అర్థం కావట్లేదు, నాకు కారు పడిద్దా అనేసి. ఏం కాదులే డోర్స్ దింపేసుకుంది కానీ అవసరం అయితే అని చెప్పారనమాట. ఇక ఈ బ్రదర్ వచ్చేసి భీమవరం అండి, మా పక్కన ఊరే అన్నమాట. సో తెలిసిన వాళ్ళ ద్వారా ఈ బ్రదర్ని అయితే మాట్లాడుకోవటం జరిగింది. ఇక కంప్లీట్ ప్యాకేజ్ లెక్క అన్నమాట. టోల్ గేట్ల దగ్గర కట్టే డబ్బులన్నీ తనయ్యే. సో మొత్తం కంప్లీట్ ప్యాకేజ్ లెక్క ఆయన మాట్లాడేసుకున్నాడు. ఇక తన మోటారో ఏదో సంథింగ్ ఉంటే బ్యాటరీయో లోపల పెట్టేసి వచ్చి బ్యాగ్స్ అన్ని కూడా కంప్లీట్ గా ఆయనే సర్దుకుంటున్నాడండి. ఇక మా శ్రీమాయికి అయితే ఇక్కడ ఏం అర్థం కావట్లేదు, ఏం చేస్తున్నారు వీళ్ళు, యాడికి పోతున్నారు, మా పెద్దమ్మ మా అన్నయ్య వాళ్ళు మా పెద్దనాన్న అన్నట్టు చూస్తుంది. ఈ కార్ ఎందుకు వచ్చింది, లగేజ్ ఏంటి అన్నట్లు చూస్తా ఉందన్నమాట. ఇక మా అఖిలేష్ ఏమో మొత్తం ప్యాకెట్ తెచ్చి ఆయనకైతే ఇస్తే ఆయన సదురుతున్నాడు. మధ్యలో అడిగింది శ్రీమయి, అన్న ఇంకోటి ఉందంటే అది పెద్ద తీసుకొస్తాడులే బ్యాగ్ అని చెప్తున్నాడు అనమాట. ఇక ఇక్కడ సంయుక్త అఖిలేష్ అయితే గనక వాళ్ళ తాతయ్యకి మాట్లాడుతున్నారు, చాక్లెట్లు గూడు పుటాని అనమాట ఇది, నేను ఇది తీసుకెళ్తున్నా ఇది తీసుకెళ్తున్నా అనేసి. ఇక అత్తయ్య అమ్మ అయితే కొంచెం డిస్టర్బ్ గానే ఉన్నారు. నేను వాళ్ళని కంట్రోల్ చేశాను కానీ సో మా అత్తయ్య అయితే ఓకేనండి, ప్రాబ్లం లేదు, తను మూవ్ అవుతారు. కానీ అమ్మే కొంచెం ఎక్కువగా ఆ బాధని దిగమింగుతుంది, ఇది ఎలా వెళ్ళిద్ది అన్న టెన్షన్ ఇంకా ఉంది. మీరు అనుకోవచ్చు మరి అంతసేటు ఓవర్గా థింకింగ్ చేసి బాధపడేది ఏముంది అనేసి. ఏమండి ఒక్క నిమిషం ఆలోచించండి, పది రోజులున్న మన అమ్మ వాళ్ళు ఇల్లు వదిలేసి వస్తుంటేనే మనకి ఎంత ఫీలింగ్గా ఉంటది పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకు కూడా. అలాంటిది ఎక్కడికో వెళ్తుంది పిల్ల, అది కాక మళ్ళీ తెలియని ప్రదేశం అది ఇప్పటి వరకు దాని లైఫ్‌లో ఎవరు లేకుండా ఒంటరిగా ఎళ్ళింది లేదు అన్న భయం తల్లిదండ్రులకి ఎంతుంటదో ఆలోచించుకొని కామెంట్లు చేయండి. అండ్ తర్వాత నేను ఆ మల్లెపూలు పెట్టుకోనని చెప్పాను. నా వాసనకి మొ మొత్తం వాంతులొత్తాయని చెప్తే గూడా ఇనకుండా ఆ అమ్మ అయితే పెట్టుకో ఏం కాదనేసి పెట్టేసిందనమాట. ఇక ఇక్కడ అఖిలు, శ్రీమయి అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నారండి. మా అమ్మని కొంచెం కంట్రోల్ చేయాలని చూసిన గానీ, ఇంక మా అమ్మ అయ్యేటట్లేదు కంట్రోలు. సర్లే నాన్న జాగ్రత్త అనేసయితే చెప్పాననమాట. ఇక మామయ్య గారికి, అత్తయ్య గారికి, అమ్మకి చెప్పి బయలుదేరుతున్నానండి. అయితే కొంతమంది నే ఇన్‌స్టాలో నా చెప్పులు చూసి ఏం చెప్పులక్క అవేసుకొని ఎళ్తున్నారు అనేసి అంటున్నారు. నా పాదాలు కొంచెం నొప్పొస్తున్నాయి. సో, అందుకోసమే ఆ చెప్పులైతే నేను వేసుకొని వెళ్తున్నాను. అయితే వేరే చెప్పులు నాయి ఫంక్షన్స్ వాటికెళ్ళేయేమో ప్యాకింగ్ చేసుకొని నేనైతే ఆహ్, పెట్టెలో పెట్టుకున్నానండి. సో, అది కూడా క్లారిటీ ఇస్తున్నాను. ఇన్‌స్టాలో చూసిన వాళ్ళు కామెంట్ చేస్తున్నారు, ఆ చెప్పులేసుకెళ్తున్నారు ఏంటక్కా అనేసి. అందుకోసమే అన్నమాట. ఇక ఎక్కే ముందేమో అత్తయ్యని ఆహ్, సంయుక్తనైతే ఎదురు రమ్మనైతే చెప్పానండి. ఇక అఖిల్ నేనేమో చివర్లో కూర్చుందామని, ఆహ్, తర్వాత వచ్చేసి సంయుక్తని వాళ్ళ డ్యాడీని మధ్యలో ఏద్దామని ప్లాన్ చేసాము. బట్ మా హస్బెండ్ అన్నారనమాట, మధ్యలో ఎందుకు నేను ముందు కూర్చుంటాను, మీరు పిల్లలు వెనక కూర్చోండి అని చెప్పారు. ఇక నాకైతే ఎక్కక ముందే వాంతులు వచ్చిన ఫీలింగ్ వస్తుంది. ఎలా ఉంటదిరా బాబా ఈ కారు నాకు అనేసి. మీ అందరికీ తెలుసు కారులో నా సిచ్యువేషన్స్ ఏంటి అన్నది. అందుకోసమే ఇంత భయపడి చేస్తున్నాను అనమాట నేను. ఇక వెళ్ళేటప్పుడైతే కొంచెం పర్లేదండి బాబు. కారు స్మెల్ అయితే లేదు. అంటే మెయిన్‌గా పర్ఫ్యూమ్స్ గానీ, ఎటువంటి హెయిర్ స్ప్రేస్ గానీ వాడడనుకుంటా బ్రదరు ఏసీ దగ్గర. స్మెల్ అయితే ఏం రాలేదు. నేను అవన్నీ కిటికీలు క్లోజ్ చేసేసుకున్నాను. ప్రాబ్లమ్ ఎక్కడా నాకు ఇబ్బందిగా అనిపించలేదనమాట. దేవుడి దయ వల్ల అదొకటి సేఫ్‌గా ఆ సి ఫైవ్ టు సిక్స్ అవర్స్ కూడా నేను హ్యాపీగా ఎళ్ళాననే చెప్పొచ్చనమాట. ఇక మేము బయలుదేరేటప్పుడైతే టిఫిన్ చేసాం, టీ తాగాం కాబట్టి టిఫిను, టీ ప్లాన్ మాకైతే లేదు. ఆహ్, ఆ డ్రైవర్ బ్రదర్‌నయితే అడిగామనమాట. టిఫిన్ ఏమైనా చేస్తానంటే చేయమనేసి. సో, తనేం చేసొచ్చాను అవసరం లేదని చెప్పారు. ఇక సంయుక్త, అఖిలేషు మీరిక్కడ టామ్ అండ్ జెర్రీ ఫైట్ ఏంటంటే సంయుక్తని మధ్యలో కూర్చోబెట్టామనేసి. సో, దాని బాధ ఏంటంటే అన్నయ్యని కాసేపు నన్ను కాసేపు కూర్చోబెట్టమంటే అన్నయ్య ఏంటమ్మా రానంటున్నాడు మధ్యలోకి, నేనే కూర్చోవాలంట మధ్యలో. ఇదన్నమాట మా సంయుక్త డిస్కషను. నేనేమో సంయుక్త చెప్తున్నాను, నువ్వు కాసేపు నన్ను అరిపించకు తల్లి, ఎందుకంటే నేను మాట్లాడితే ఏడ వామిటింగ్ అయిద్దని భయమేస్తుంది, అరవకుండా ప్రశాంతంగా ముందుకు చూడు అని చెప్తున్నాను. ఎందుకంటే నా బాధ నాదనమాట. తర్వాత వైరా కాడ ఎక్కడైతే ఆగిందండి బ- ఆహ్, హ్మ్, కారు. ఆపిన తర్వాత ఆ బ్రదర్ కొంచెం టీ తాగుతాను జర్నీ మళ్ళీ ఆయన సుడిపడతాడు కదా, సో అనేసి అంటే ఇక్కడ టీ అయితే నాకు ఆహ్, మా హస్బెండ్కి తీసుకున్నారు. పిల్లలిద్దరికి బాదం పాలు తీసుకున్నారనమాట. ఇక ఇక్కడ అఖిల్ ఏం చేశాడంటే ముందుకెళ్ళి కూర్చున్నాడు, సంయుక్తనేమో డోర్ వైపుకి వెళ్ళింది, మా హస్బెండ్ ఏమో మధ్యలోకి వచ్చి కూర్చున్నారు. అప్పుడు సంయుక్త ఇగో సాటిస్ఫై అయింది, అమ్మయ్య నాకు ఒక ప్లేస్ వచ్చింది, అది కూడా కిటికీ పక్కన వచ్చింది అన్న ఫీలింగ్ లోకి వచ్చేసింది అనమాట మా సంయుక్త వచ్చేసి. ఇక తర్వాత వచ్చేసి కొంచెం నాకేంటంటే నేను చాలా విన్నానండి. మన సబ్‌స్క్రైబర్సే చాలామంది చెప్పారు. ఫ్లైట్ జర్నీ ఇలా ఉంటది, ఇలా ఉంటదక్క జాగ్రత్తక్క అనేసి. కొంతమంది వాళ్ళ ఫస్టు టైమ్ ఎళ్ళినప్పుడు ఎక్స్‌పీరియన్స్ షేర్ చేసుకున్నారు. కొంతమందేమో నార్మల్‌గా ఏం పర్లేదు పార్వతి, అంతా ఫ్రీగానే ఉంటుంది. హ్యాపీగా ఎళ్ళేసిరా ఏం గాదు అనేసి. చాలామంది ఏ స్టేట్‌కెళ్తున్నారు? ఎక్కడ ఉంటున్నారు? అనేసి చాలా క్వెషన్స్ అయితే అడుగుతున్నారు. ఇక మా సంయుక్తకి ఎనకమాలైతే ఆహ్, హ్మ్, ఒక బ్యాగుంటే అది తీసుకొని ముందు పెట్టుకొని దాని మీద సెల్ పెట్టుకొని చూస్తుందనమాట. నేను ఫస్ట్ ఎళ్ళేది మినియాపోలిస్‌కెళ్తానండి. అక్కడి నుంచి డల్లాస్‌కెళ్తాననమాట. సో, సంయుక్త ఆహ్, సారీ సంయుక్త అంటున్నా, అమ్ము గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత. ఇక తర్వాతొచ్చేసి ఆహ్, మీరు చెప్పినయన్నీ నేను జ్ఞాపకం ఉంచుకున్నాను. అండ్ మా రిలేటివ్స్‌లో గూడా కనుక్కున్నాను. కొంచెం దూది మెయింటెనెన్స్ చెయ్యి, చెవులు దిబ్బళ్ళేసినట్టుంటాయనైతే చెప్పారనమాట. ఇక నేనైతే ఈ మెడకు పెట్టుకునేదే పెట్టుకొని పడుకున్నాను. మీకు తెలుసు గదా! మనకి రేపు మార్నింగే ఏదైనా జర్నీ ఉందన్న, ఫంక్షన్ ఉందన్న నిద్ర కూడా పోము. అలాంటిది నా పరిస్థితి. ఇక అందుకనే నేనైతే అది పెట్టుకున్నాను. నా తల ఊకే ఒక మాదిరిగా ఉండదు. తిప్పేస్తా ఉంటాను. ఇక లేనిపోంది అసలుకే మనకి నే మెడ నొప్పుంది అనేసి ఇక ఆ బ్యాగ్‌ని అలా పిల్లో బ్యాగ్‌ని పెట్టేసుకొని పడుకున్నాననమాట నేనైతే. ఇక్కడ మీరు చూస్తున్నారు గదా! సంయుక్త అనే వీడియోలు తీస్తుంది మేము ఎలా పడుకున్నాం ఏంటి అనేసి. ఇప్పుడు నాకు ఆ వీడియోస్ అన్నీ చూస్తుంటే వామ్మో! ఏంది ఇట్లా పడుకున్నాం మేము అనేసి నవ్వొస్తుందనమాట. అసలు సీరియస్‌గా అండి. సారీ. ఆ! ఇక వెళ్ళే దారి మొత్తం మీరు చూసినట్లయితే వడ్లన్నీ గూడా పక్కన పోసుంచారు. కొన్నేమో కాటా ఏసున్నాయి. కొన్నేమో వడ్లన్నవి ఎండబోసుంచారు. ఒక్కొక్క ప్లేస్‌లో ఒక్కొక్కలాగా కోతలైతే జరుగుతున్నాయి. ఒకళ్ళు ఎనక ముందుగా హ్మ్, నా నాట్లేసుంటారు గదా! ఆ ఇది మీద. మా ఊర్లో అయితే మొక్కజొన్నలు అండ్ వరి కోతలయితే కంప్లీట్ అయ్యాయి. అమ్మకాలయిపోయాయి. నువ్వులొక్కటి మాత్రమే మిగిలున్నాయన్నమాట. అవి గూడా మాయి ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇంకొక హ్మ్, పది, పదిహేను కేజీలు అవుతాయేమో. అవి వెళ్ళొచ్చిన తర్వాత కంప్లీట్ జేసేసుకొని ఇక కాటా ఏసుకోవటమే అనమాట. ఇప్పుడు నువ్వులొచ్చేసి కాస్ట్ గూడా పెద్ద ఏం లేదండి. తగ్గుతుందంట.
హమ్మయ్య! సేఫ్‌గా అయితే ఎటువంటి వాంతులు <chuckles> చేసుకోకుండా ఇంటికైతే వచ్చేసామనమాట. ప్రతిసారి మా వారు కారెక్కినప్పుడు నేను ఎదుర్కొనే సిట్యుయేషన్స్‌కి నీకు కారులో తిప్పకుండా ఏడ తిప్పాలే నాకర్థం గాదు. ఫ్యూచర్‌లో ఒకవేళ పిల్లోళ్ళు గాని, మన అదృష్టం బావుండి మనం కారు కొనుక్కుంటే ఎక్కడ తిరుగుతూ, అమ్మ నీకు కారు ఎట్టాగో పడట్లేదులాగా ఇంట్లో కూసో అని జెప్తారు వాళ్ళ పిల్లోళ్ళు. అండ్ నీ కోడలు గూడా అనిద్ది, అత్తయ్య గారు మీరొచ్చి వాంతులు చేసుకోవటం నాకిష్టం లేదండి. ఇంట్లో పడుండండి అనేసి. ఏం జేస్తావు అనేసి. నిజంగా నాకనిపిచ్చేదండి కారు పడపోతే ఎటైనా ఎళ్ళాలంటే మనం అలాగే గదా ఎళ్ళేది. ఎట్లా ఎళ్తామని. ఇన్ని రోజులకి నాకర్థమైన విషయం ఏంటో తెలుసా? ముందు మా పల్లుని మీట్ అవ్వండి. పల్లు అంటే కోపమొస్తది కొంతమందికి. పల్లవిని మీట్ అవ్వండి. నేటి మహిళ యూట్యూబ్ ఛానల్ పల్లవి మీ అందరికీ తెలుసు. తను సుపరిచితురాలే అనమాట. చాలా వీడియోస్ అయితే నేను షేర్ చేసుకున్నాను తనతో పాటు తీసుకున్నవి. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది పల్లవి. సో, తన ఛానల్ నేమ్ వచ్చేసి నేటి మహిళ యూట్యూబ్ ఛానల్ అండి. సో, మీరు గనక ఫస్ట్ టైం తన ఛానల్‌కి విజిట్ చేసుంటే గనక సబ్స్క్రైబ్ చేయండి. అండ్ లైక్ కూడా చేయండి. ఈరోజు నాకు ఒక చిన్న సర్ప్రైజ్ అయితే ఉందంట. ఆ సర్ప్రైజ్‌ని నేనైతే షాకింగ్‌గా ఫీల్ అవ్వాలో అండ్ సర్ప్రైజింగ్‌గా ఫీల్ అవ్వాలో అని ఆలోచించుకోవాలంట. ఇక్కడ వచ్చిన తర్వాత మా తిరుపతి వెంకన్న తండ్రి ప్రసాదం అయితే పెట్టిందండి. మా అంటావేంటక్కా అందరి తిరుపతి వెంకన్న తండ్రి కదా అనేసి మీరు అనొచ్చు. సో, ప్రసాదం తీసుకున్నాక మంచినీళ్ళు తాగి కాసేపు అలా కూర్చున్నామండి. ఇక తనైతే ఫుడ్ అన్నది కొంచెం బయట నుంచి తెప్పించింది. కొంచెం అయితే తను కుక్ చేసేసిందనమాట. ఎందుకంటే తనకు క్లీనింగ్ వర్క్ వాటి వల్ల కొంచెం హడావిడి అయింది కాబట్టి కొన్నైతే బయట నుంచి తెప్పించిందండి. సో, అందుకోసం అనేసి అవన్నీ కూడా ఆహ్, బౌల్స్‌లో అయితే వేస్తుందనమాట. ఇక పెరుగు చట్నీ, ఉల్లిపాయలు కట్ చేసి, నిమ్మకాయలు కట్ చేసి పక్కన పెట్టేసుకుంది. ఇక ఇక్కడొచ్చేసి మొత్తం గూడా తను ఫుడ్ ప్రిపేర్ చేసిందంతా కూడా డైనింగ్ టేబుల్ మీదయితే పెట్టేసింది. పిల్లల్ని కూర్చోమని ఆహ్, తినమంటే వాళ్ళంట కూర్చోరంట. ఎక్కడోళ్ళు అక్కడే కూర్చొని తింటారంట. ఇక అందుకోసమే పిల్లలకి ముందు పెట్టేస్తాననైతే చెప్పింది. ఇక నేనైతే వీడియో షూట్ చేసుకుంటున్నాననమాట. నా మనసులో ఉన్న టెన్షన్‌ని ఎన్ని మాటల్లో అయినా ఎంత ఇదిగా పక్కగా డైవర్ట్ చేయాలన్నా పోవట్లేదు. అంత టెన్షన్ పడుకుంటే ఎందుకంటే చెప్తున్నాను గదా! ఆహ్, ఎళ్ళాలి మనం స్ట్రాంగ్ చూపించాలి అందరికీ అన్న ఫీలింగ్ అనమాట. యూట్యూబ్ నుంచి నీకు ఏమొచ్చింది పార్వతి? నెలకెంత సంపాదిస్తున్నావు? ఇలాంటివి అడిగేటోళ్ళుంటారు. బట్ నేను యూట్యూబ్ నుంచి ఆశించింది డబ్బే కావచ్చు. కానీ నాకు బోనస్‌గా ఫ్రెండ్స్‌నిచ్చింది. మంచి మంచి సబ్‌స్క్రైబర్స్‌నిచ్చింది. వాళ్ళనే నాకు ఫ్రెండ్స్‌ని గూడా చేసిందనమాట. చాలా హ్యాపీగా అనిపిచ్చిద్దండి. ఎక్కడి పల్లెటూరులో ఉండేటటువంటి పార్వతి, ఎక్కడ ఆహ్, కోల్‌కత్తాలో ఉన్నటువంటి పల్లవి కావచ్చు, హైదరాబాద్‌లో ఉన్న రాధా గారు కావచ్చు, చైతక్క కావచ్చు, బెంగుళూరులో ఉన్న అర్చన కావచ్చు, మొన్నటిదాకా విజయవాడలో ఉన్న శుచి కావచ్చు. వీళ్ళందరూ ఎలా పరిచయం అండి అంటే, నాకు ఫ్రెండ్స్‌గా ఎలా మారారు అంటే యూట్యూబే కారణం అన్నమాట. సో, ఏం ఆశించకుండా నన్ను నన్నుగా ఆహ్, ఫ్రెండులా ట్రీట్ చేసేది వీళ్ళేనండి. చాలా హ్యాపీగా అనిపించిద్ది. ఇంకా కొంతమందయితే ఉన్నారనమాట. సో, ఇక పిల్లలకైతే పెట్టేద్దామంటే సంయుక్త కొంచెం లేట్‌గా తింటానంది. స్టమక్ పెయిన్ వస్తాంది అని చెప్తే వామయితే పెట్టిచ్చాం. పొద్దున్నొచ్చేటప్పుడు బోండాలు తిందనమాట. సో, అది కొంచెం ఎఫెక్ట్ అయినట్టుంది ఈ మధ్య సంయుక్తకి. కొంచెం బోండాల ఎఫెక్ట్ ఉంటుందనమాట. కానీ తనకు బోండా అంటే చాలా ఇష్టమండి. నేను ఇంట్లో అసలు ప్రిపేర్ చేయను. మైదా ఐటెమ్స్‌ని బేకరీ నుంచయితే ఇంటి నుంచి చాలా వరకు నేనసలు అవాయిడ్ చేసేసాను. ఏదైనా చేయాలి అంటే అందుకని నేను ఎక్కువ గోధుమ పిండి వాడేది స్వీట్‌లల్లో గానీ, దేంట్లో అయినా సరే. ఇక ఇక్కడొచ్చేసి మా వారికి నాకు అయితే పల్లవి పెడుతూ ఉందనమాట. అన్నయ్యకి ఈరోజు మీటింగ్ ఉందంట. సో, కొంచెం అన్నయ్య అయితే బిజీగా ఉన్నారు అంజన్ అన్నయ్య. ఫస్ట్ టైమ్ అఖిలి శ్రీ మీట్ అవ్వటం అనమాట. పోయినసారి సంయుక్తతో అఖిల్ అంత సారీ సంయుక్తతో శ్రీ అంత కనెక్ట్ అవ్వలేకపోయాడు. ఎందుకంటే జెంట్స్ ఆహ్, పిల్లలు పిల్లలు, మగపిల్లలు మగపిల్లలు వేరుంటారు. ఆడపిల్లలు ఆడపిల్లలు వేరుంటారు గదా! అందుకోసం అనేసి. అయినా కా చక్కగా అవేయో గేమ్స్ ఉన్నాయండి. స్టెప్ బై స్టెప్ పెట్టుకొని ఆడే గేమ్స్ అవి బానే ఆడుకున్నారు. ఇక ఇక్కడొచ్చేసి ఆహ్, నేనైతే ఫస్ట్ రైతా టేస్ట్ చేద్దాము అనేసి అనుకున్నాను. కానీ ఈ సూప్ ఎందుకో చూడంగానే టెంప్టింగ్‌గా ఉందని ఫస్ట్ సూప్‌తో అయితే టేస్ట్ చేశాననమాట. ఇక మా హస్బెండ్‌ని గూడా రామని చెప్తుంటే ఆయనేమో వీడియో తీస్తున్నారు గదా! పళ్ళు అదే అంటుంది, మీరు కూర్చోండి నేను తీస్తానండి వీడియో అనేసి. అది కాదే ఇప్పుడు నేను మీ ఇంటికొచ్చానని చెప్పొద్దు, నువ్వు తీసుకో వీడియో అంటే అస్సలు షూట్ చేసుకోవట్లేదనమాట ఎన్నిసార్లు చెప్పినా. సో, ఇక్కడ నేను ఒక్క పాయింట్ మాట్లాడాలని అనుకుంటున్నానండి. వీడియోస్ కోసమే ఫ్రెండ్‌షిప్ చేస్తుంది. అండ్ తర్వాతొచ్చేసి ఇంకొన్ని కామెంట్స్ అన్నవి పెడుతున్నారనమాట. అవి నాకు కూడా హర్టింగ్‌గా ఉంది. వాళ్ళతో నేను ట్రావెల్ అవుతుంటే వాళ్ళేంటో అన్నది నాకు తెలుసు. నా నుంచి మీరు ఆలోచించి పార్వతక్క ఎవరినైనా మంచిగా ఫ్రెండ్స్‌ని చేసుకుంటుంది అని మీరు ఆలోచిస్తే ప్లీజ్ అలాంటి నెగెటివ్ కామెంట్లు పెట్టొద్దు. వాళ్ళెంత హర్ట్ అవుతారన్నది ఆలోచించండి. ఇంత మంచిగా మీ పార్వతక్కని రిసీవ్ చేసుకొని ప్రతి సిట్యుయేషన్‌లో హెల్ప్‌గా ఉంటున్నప్పుడు మీరు అలా కామెంట్లు పెడితే వాళ్ళెంతగా హర్ట్ అవుతారో కూడా ప్లీజ్ అర్థం చేసుకోండి. నాకు సర్ప్రైజు, షాకు అన్నీ వచ్చేసినాయి అనమాట. శుచి నా కోసం వాళ్ళ ఫైన్ ఇయాల లాస్ట్ డే అండి. డే మొత్తం తనకి స్కూలుంటే హాఫ్ డే తను లీవ్ పెట్టుకొని నా కోసం వచ్చిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. Thank you so much Suchi, నిజంగా లవ్ you రా. ఆహ్, ఎందుకంటే మన ఫ్రెండ్స్‌కి మనం ఒక బూస్ట్, హార్లిక్స్‌లు ఇచ్చుకోవాలి అంటే గనక ఫ్రెండ్సే అనమాట. వాళ్ళతో మాట్లాడినంత సేపు నాకు కొంచెం రిలీఫ్‌గా అనిపించింది. టైం బాగా స్పెండ్ చేశాను వాళ్ళతో అయితే. ఇక నేను అరుస్తున్నానని పళ్ళు ఇప్పుడే కొంచెం వీడియో తీసుకోవటం స్టార్ట్ చేసింది. నేను ఒక్కటే చెప్పాను, వేరే వాళ్ళ గురించి కాదు, నీకు మెమరీస్ ఉండాలి కదా! నేనొచ్చినప్పుడు నేనెంత అంటే భయపడుతున్నాను ఏంటి నీ ఫన్నీ వేలో నేను వినాలి అనుకుంటున్నాను అనేసి. చాలా సేపు టైం స్పెండ్ చేశామండి సుచితో. తనైతే ఇక వెళ్తుందనమాట. చాలా దూరం వెళ్ళాలి, దాదాపు మెట్రో ఎక్కి అలా అయితే తనకి టూ అవర్స్ అబోనే పడుతుంది. కానీ నా కోసమని తనైతే వచ్చిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. టేక్ కేర్ పారు, ఏం టెన్షన్ పడకు, వెళ్ళి రాగలవు, అసలు నువ్వు కాన్ఫిడెంట్గా వెళ్తున్నావు, అంత ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళ కూడా వెళ్ళలేరు. ఎందుకంటే తను నేను అంటూ ఉంటానన్నమాట, అమ్మో నీవు మాట్లాడే ఇంగ్లీష్లో నేను ఒక ఐదు పర్సెంట్ మాట్లాడినా బాగుంటుందని. బీయింగ్ సుచి అని ఛానల్ ఉంటుంది, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఎంత బాగా ఇంగ్లీష్లో చెప్తూ ఉంటుందో. అంతకుముందు ఇంగ్లీష్ క్లాసెస్ లెక్క కూడా చెప్పేదన్నమాట. అనర్గళంగా మాట్లాడిద్దండి. మనకు తూ అంటే తారాదు, చెప్పిన స్పెల్లింగ్లోనే వంద బూతులు ఉంటాయి, మీరు తిడుతుంటారు, మీకు తెలుసు నా ఇంగ్లీష్ గురించి. సో అందుకోసమే క్లియర్గా చెప్తున్నాను అనమాట. సో తను అంత మంచిగా నాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చేది, చాలా హ్యాపీగా అనిపించింది. Thank you Suchi and thank you so much Pallu నిజంగా. అండ్ ఇక్కడ వచ్చేసి నైట్ అయితే డిన్నర్ కొంచెం లైట్గా చేస్తున్నామండి. ఎందుకంటే మళ్ళీ ఫై ఫ్లైట్ జర్నీలో ఎలా ఉంటుంది ఏంటి అన్నది అయితే ఐడియా లేదు కాబట్టి ఒక రెండు ఇడ్లీలు ఒక అట్టు అయితే తింటున్నాను. పళ్ళు ఏమో ఇంకోటి పెడతాను తినమ్మా, ఆకలి అయిద్ది, మళ్ళీ ఆకలి అయినప్పుడు ఇబ్బంది పడతావు ఫ్లైట్లో ఫుడ్ బాగోపోతే అని చెప్తుంది. అసలు మనకున్న టెన్షన్కి నువ్వు ఇప్పుడు ఏం వద్దురా, కనీసం వాటర్ తాగైనా బతికేస్తానులే, ఇప్పుడు ఏం వద్దని చెప్తున్నాను అనమాట నేనైతే పళ్ళుతో. అయితే తింటూ ఉండు, నేను మిగిలిన వాళ్ళకి కూడా వేస్తానని పళ్ళు అయితే లోపలికి వెళ్తూ ఉందండి. ఇప్పుడు దాకా తను నా దగ్గరే కూర్చొని అయితే మాట్లాడింది. ఇమిగ్రేషన్ దగ్గర ఎలా ఉంటుంది, ఫ్లైట్ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కానీ, అండ్ తర్వాత ఫ్లైట్లో సిచ్యువేషన్లు కానీ అక్కడ ఎలా అడగాలి ఏంటి అన్నది మామూలుగా కాదనమాట. ఇప్పుడే కాదండి, వీసా ఇంటర్వ్యూ అప్పుడు కూడా నేనైతే కొన్ని షేర్ చేసుకోవాలి మీకు. రాధా గారు అయితే మార్నింగ్ వచ్చి నైట్ వరకు ఉన్నారు. అర్జున్ అన్నయ్య అంజన్ అన్నయ్య ఇద్దరు కూడా నైట్ నాకు ఒక కౌన్సిలింగ్ ఇచ్చారనమాట, వీసా ఇంటర్వ్యూలో ఎలా అడుగుతారు ఏంటి అనేసి. అంజన్ అన్నయ్య అయితే గూగుల్లో సెర్చ్ చేసి మరి ఇలా చెప్పాలి, ఇలా ఇది చేయాలి అనేసి అయితే చెప్పారండి. అండ్ తర్వాత వచ్చేసి పళ్ళు అయితే ఆ నైట్ అంతా కూర్చొని నాతో టైం స్పెండ్ చేసి మోటివేషన్ అసలు మామూలు కాదండి. నాకైతే నిజంగా అనిపిస్తుంది లక్కీ నేను ఇలాంటి ఫ్రెండ్స్ అందరు నా చుట్టూ ఉన్నందుకు అనేసి అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ డే కూడా నేను టెన్షన్ పడుతున్నానని అంజన్ అన్నయ్యే పల్లవితో చెప్పారు, మీ ఏం టెన్షన్ పడొద్దని, పార్వతిని మనమే దింపొద్దాము, జాలీగా వెళ్ళిద్ది, ఏం టెన్షన్ పడొద్దను అనేసి అయితే చెప్పారనమాట. సో నిజంగా అండి, ఫ్రెండ్స్ అంటే సరే యూట్యూబ్ ద్వారా పరిచయం అయింది, కొంచెం క్లోజ్ అయింది వేరు, కానీ అన్నయ్యకి నాకు ఏమిదండి. సో వాళ్ళ చెల్లి కనుక టెన్షన్ పడితే ఎలా హెల్ప్ చేస్తారో అలా చేశారు. నాకు ఇప్పటికీ రెస్పెక్ట్ అనమాట.
ఎందుకంటే కొన్నిసార్లు అయినోళ్ళ కంటే ఫ్రెండ్స్ నయం అనేది అందరూ ఇందుకేనేమో అనిపిస్తూ ఉంటదన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపించిందండి. నాకు తెలియని విషయాలు చాలా నేర్పించి నాకు మోటివేషన్ ఇచ్చారు. ఇక ఈరోజు ఇమిగ్రేషన్కి కూడా పళ్ళు అదే చెప్తుంది, ఏం టెన్షన్ పడొద్దని. అంజన్ అన్నయ్య కూడా సెర్చ్ చేసుకుంటా నాకు కంప్లీట్గా డీటెయిల్స్ అయితే ఇస్తూ ఉన్నారనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి, ప్లీజ్ వాచ్ చేయండి.